దాదాపు మీరు ఇక్కడ దాదాపు సుదీర్ఘకాలంగా మీరు శ్రీనివాస్ రెడ్డి ఉన్నటువంటి సమయంలో మీరు ఆయనకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు.
మేము 72
మీరు గాదె శ్రీనివాస్ రెడ్డితో మీకున్నటువంటి అనుబంధం ఎట్లా?
మా అమ్మ పని చేసుకుంటున్న క్రమంలో ఎమర్జెన్సీలో ఏం జరిగింది, అక్కడ లేబర్ కాంట్రాక్ట్ అని లేబర్ కాంట్రాక్ట్ ఉన్నారు ఎఫ్సిఐలు.
Okay, FCI. Okay
ఆ లేబర్ కాంట్రాక్ట్ ఏం చేసిండు, తక్కువ కూలీలు, తక్కువ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు. ఈ ఫౌండేషన్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ సిమెంట్ బస్తాలు దింపిన కానించి ఐరన్ దింపిన కానించి పనిచేసేటటువంటి లేబర్ని కాదని తక్కువ రేటు తోటి వస్తున్నారు మాకని మహారాష్ట్ర నుంచి లేబర్ని
okay. ఓ, ఆ రోజే మహారాష్ట్ర నుంచి తెచ్చుకున్నారు.
తీసుకొచ్చారు.
Okay okay
తీసుకొచ్చినప్పుడు అప్పుడు మా వయసు కూడా, నా వయసు కూడా అప్పుడు ఎంత ఉండేది, 18, 17, 18 సంవత్సరాలే ఉంటాయి emergency.
okay okay okay
అప్పుడు ఏం జరిగింది, దాన్ని మనం అడ్డుకట్ట వేయటం జరిగింది.
okay
అడ్డుకట్ట వేయటం అంటే మీరు రానియటానికి వీల్లేదు. అప్పుడు 6 నెలల సమ్మె, చారిత్రాత్మకమైనటువంటి సమ్మె ఎఫ్సీలో జరిగింది.
okay. 6 నెలల పాటు దానికి ఎవరు నాయకత్వం ఎవరు వహించారు?
6 నెలలు. ఇది దానికి నాయకత్వం మన శ్రీనివాసరెడ్డి గారు, ఒక రంగయ్య గారు అని ఆయన సిఐటి లీడర్.
గాదె శ్రీనివాస్ రెడ్డి.
ఆయన జీవో రంగయ్య అంటే జీవోల రంగయ్య అంటాడు.
Okay
చాలా మేధావి, చాలా పట్టుదల మనిషి అనమాట.
okay
ఇది భగీరథుడు అన్నట్టు. ఏ జీవో పట్టుకున్నా ఏది పట్టుకున్నా ఆయన చాలా మేధావి ఉన్న మనిషి. ఆయన పోరాటంలో వెనుకొచ్చాడు.
okay.
ఆయన నడిపించినటువంటి బాటలు నడిచిన శ్రీనివాసరెడ్డి గారు మమ్మల్ని లైక్ చేసేవాళ్ళు. మేము ఎక్కువ శాతం, నేను ఒక్కనే కొడుకుని, ఎక్కువ శాతం మా శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లోనే ఉండేవాళ్ళు.
Gade Srinivas Reddy.
గాదే శ్రీనివాసరెడ్డి ఇంట్లోనే ఆయన పార్టీ కార్యకలాపాలు చేసేవాళ్ళు. మేము ఇక్కడ పని చూసుకుంటాం, మాకు ఇక్కడ. ఈ లోపల రాడికల్స్ వాళ్ళు కూడా అప్పుడు బయటకు వచ్చేసారు, నిషేధం తీసేసి. రాడికల్స్ యూనియన్లు కూడా కొన్ని రోజులు మనం పనిచేయడం జరిగింది.
Okay.
సరే వాళ్ళు
మీ యూనియన్ తరఫున మీ
యూనియన్ తరఫున అక్కడి నుంచి ఆ ఎఫ్సైలో 82, 83, 82 దాకా నేను జనరల్ సెక్రటరీని చేసిన. ఆ ఎఫ్సై కోఆపరేటివ్ సంస్థని రిజిస్ట్రేషన్ చేసిన దాంట్లో నేను ఒక సభ్యుని, నేను ఒక సెక్రటరీని.
ఓకే.
నేను సిఐటి కింద నడిచింది అంతా, సిఐటి కిందనే నడిచింది.
సిఐటి. ఓకే. బలంగా నడిచేటప్పుడు సిఐటి.
బలంగా బలంగా సిఐటినే బలంగా ఉండేది.
ఓకే
సిపిఎం పార్టీ కార్యకలాపాలు వేరే ఉండే, మా కార్యకలాపాలు వేరే ఉండే.
ఓకే.
సిఐటియుగా యూనియన్గా ఇక ఎంతసేపు అఫిషియల్గా కొట్లాడతాం. మమ్మల్ని జైలు కూడా చేసారు, మేము సబ్ జైలు చేయాల్సి వచ్చింది, లోపలేసారు. ఆ పోరాటంలో వాళ్ళని వెనక పంపించేసినాం.
ఇది మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
మహారాజు ఇప్పుడున్నట్టు స్పెషల్ పోలీసులు సాగర్లో ఉన్నటువంటి, అప్పుడు సాగర్లో ఒకటే ఉన్నట్టుంది ఆ స్పెషల్ పోలీసుది.
ఓకే ఓకే.
సాగర్లో ఉన్నటువంటి పోలీసులు మొత్తం 6 నెలలు ఇండే మకా వేసారు, బాస్వాయిలు పెట్టారు మా మీద.
ఆ రోజులోనే. ఓకే
అయినా కూడా దడలే. సమ్మె నిషేధం అయినటువంటి రోజులు ఎమర్జెన్సీ అయినా కూడా దడకుండా పోరాటం చేసినాం కాబట్టి దాన్ని నిలబడింది.
ఓకే.
అక్కడ తర్వాత ఆ తర్వాత సడన్గా శ్రీనివాసరెడ్డి గారు చనిపోవడం, వీరారెడ్డి గారు చనిపోవడం.
ఎటు చూడండి. ఎట్లా ఆయన ఉద్యమ కాలంలో ఆయన ఏ విధంగా ఉద్యమించేది?
ఆయన ప్రతి సమస్యకి స్పందించేవాడండి. ఆయనకి స్పందించే గుణం ఎక్కువ, అన్యాయాన్ని సహించేవాడు కాదు.
ఓకే.
ఇది నాకు బలం ఉందా బలం లేదా అనేది కాదు, ఇది అన్యాయం అని అంటే అన్యాయాన్ని సహించేవాడు కాదు.
ఓకే.
ఎర్ర జెండా నిలబెట్టాలి. ఆ రోజుల్లో ఏంటిది, కాంగ్రెస్ ఎర్ర జెండా నిలబెడితే కాంగ్రెస్ బాగా బలంగా ఉంది, జెండా నిలబెడితే కొట్టే పరిస్థితులు.
కాంగ్రెస్ ఎక్కువ ఉండేది. ఓకే.
ఈ రోజు అందరూ కలిసి తీసుకుంటారు కానీ ఆ రోజుల్లో మాకు అక్కడ ఎర్ర సొక్క వేసుకుంటే ఆ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడకపోయేది, ఇది వేసుకున్న ఈ కాంగ్రెస్ జెండా చూస్తే ఇది వ్యక్తిగతంగా తీసుకునేవాళ్ళు పార్టీలను కూడా.
అవును. వ్యక్తిగతంగా తీసుకున్నారు పార్టీలను కూడా. ఓకే.
అది నాకు శత్రువు కదా అని వాడు నాకు శత్రువు కదా. ఆ రోజుల్లో ఆయన బ్రహ్మాండంగా సమస్యల మీద స్పందించే గుణం ఉన్నది కాబట్టి పార్టీని నిర్మించగలిగినాడు, ఇంతమంది తీసుకురాగలిగిండు. ఆయన మహోన్నతమైన గొప్ప వ్యక్తి. అంతా అందరికీ ఉన్నా కూడా స్పందించే గుణం అందరికి ఉండదు.
ఓకే.
ఆయనకి స్పందించే గుణం ఉన్నది కాబట్టి దాన్ని డెవలప్ చేయగలిగిండు. దురదృష్టవశాత్తు 82లో ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత కొంత
ఎందుకు మరి ఆయన మర్డర్ ఎందుకు చేసినట్టు?
ఇక ఆయన ఇదే చెప్తున్నా కదా, ఏమి అంటే ఆయనకి స్పందించే గుణం, ప్రతి అన్యాయాన్ని స్పందించే గుణం అనేది. మరి ఇందులో ఇప్పుడు ఇద్దరు ముగ్గురు శత్రువులు కలిసి మట్టు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, మట్టు పెట్టిండు.
ఆయన కూడా ఎవరైనా చంపేవాడా?
ఆయన లేదు పాప, ఆయనకి కొట్టు చంపు అనే స్వభావం కాదు.
ఆయన చేసిన దాంట్లో అటువంటిది లేదు. ఓకే.
ఆయన కాకపోతే ప్రశ్నించే తత్వం ఉంది, ప్రశ్నించేవాడు ఏంది అన్యాయం ఏంటిది, ఇదేంది అదేంది, ఇప్పుడు మా భూములు పంచాలంటే అడ్డం వస్తే ఎట్లా, నీది కాదు కదా, సీలింగ్ భూములు కదా, ఆ పద్ధతిలో ఉండేది. కానీ పేదల వైపు ఉండేవాడు.
పేదల వైపు ఉండేది.
కానీ పాపం ఆయన కొట్టి ఆయన జమాలు ఎవరిని చంపిడు చెప్పమనండి, ఆయన ఎవరిని చంపించాడు?
ఓకే.
ఒట్టిదే ఆయన మీద అబండాలు వేయడం తప్ప ఏది లేదు. సరే కార్యకర్తలు కొన్ని కొన్ని విషయాలు తప్పులు చేసి ఉంటే సరే కార్యకర్తలు కాపాడుకోవాలి కాబట్టి మా మంచి చెడు తిట్టి కొట్టి సరి చేసిండేమో. కానీ ఆయన స్వతహాగా ఎక్కడ మటలు చేపించింది కాదు, కొట్లాట్లు చేపించే మనిషి కూడా కాదండి, కాదు.
ఓకే.
అట్లా డెవలప్ చేసిండు ఆయన. ఆ రోజుల్లో ఏమున్నాయి, ఇంత చిన్న చిట్టీల మీద నడిచేది.
ఓకే.
ఇప్పుడు మేము మాకు ఏం చెప్పేవాడు, నువ్వు పోయి చుత్తి గొడవలు గుర్తులు రాయమని చెప్పేవాళ్ళు. ఒక జాలు డబ్బా ఇచ్చి ఒక చిన్న చిట్టి ఇచ్చి పలానా ఊరికి పోవని అంటే ఆయన ఎవరో మాకు తెలియదు, గోడల మీద రాసి వచ్చేది.
గోడల మీద రాసేది పోయి. ఓకే.
సొంతంగా సైకిల్ వేసుకొని పోయి బో పెడితే తినేది లేకుండా అట్లా పని చేపించిండు, అట్లా అట్లా అని డెవలప్ చేసిండు. రాను రాని పరిస్థితులు మనకు సమక ఈ రాజకీయాల పరిస్థితులు.
చాలా మందికి ఇండ్లు అవి కూడా పంచిచ్చారు అనేది.
ఇప్పుడు మరి ప్రకాష్ నగర్ ఎక్కడిది? ప్రకాష్ నగరం మరి ఆయన పంచిందే కదా.
ఓకే. ఓకే.
ఒడ్రి కూడా కింద మా మిల్లు ఆయన పంచినే కదా. ఈ భూములన్నీ ఆయన పంచినే కదా.
ఓకే.
ఈ సుందర్ నగర్ ఆయన పంచిందే కదా.
Sundar Nagar. ఓకే.
మిర్యాలగూడ ఈరోజు చెప్పుకునేటటువంటి ఈ కాలనీలన్నీ కూడా ఆయన పంచినేదండి.
Gade Srinivas Reddy మంచి.
గాదే శ్రీనివాసరెడ్డి గారు పంచినే జెండాలన్నీ ఆయన నాయకత్వంలో, సిపిఎం పార్టీనే ఆయన నాయకత్వం జరిగింది.
ఓకే.
అప్పుడు వీళ్ళంతా కూడా రాలేదు కదా. ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవటం, చనిపోయిన తర్వాత నాకు ఈ లోపల ఉద్యోగం వచ్చింది. నాకు ఉద్యోగం వచ్చే వరకు కంప్లీట్గా నాకు ఉన్నటువంటి దస్తాలు ఆడ నగరికంట అంజయ్య కానీ ఆయన కప్పచెప్పేసి నేను నా ఉద్యోగం రీత్యా నేను వేరే ఊరికి పోవాల్సి వచ్చింది.
ఓకే. ఉద్యోగం. ఓకే.
వేరే ఊరికి పోయిన తర్వాత ఎక్కడైనా ఎఫ్సీఐకి ఏదైనా డ్రాఫ్టింగ్ రాయాలన్నా, పై లెవెల్ నుంచి కింది లెవెల్లోకైనా ఉత్తరాలు రాయాలన్నా నా సహకారం తీసుకునేవాడు ఆయన, ఎవరు అంజయ్య. అట్లా మా ఇద్దరు కోఆర్డినేషన్ కూడా కొన్ని రోజులు నడిచింది. తర్వాత నేను మా సంస్థలో నేను యాక్టివ్ అయిపోయి యూనియన్ లీడర్ అయిపోయినా.
మీ ఓకే.
మా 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 ఇరిగేషన్ దాంట్లో, ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దాంట్లో నేను ఫస్ట్ జోనల్ సెక్రటరీ చేసిన, జోనల్ సెక్రటరీ తర్వాత స్టేట్ వైస్ ప్రెసిడెంట్ చేసిన, state vice president చేసిన తర్వాత స్టేట్ జనరల్ సెక్రటరీ చేసిన.
Irrigation దాంట్లో. Okay okay okay
state general secretary చేసినప్పుడు ఇది తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది.
okay
Telangana ఉద్యమంలో హైదరాబాద్ కేంద్రంగా నేను ఒక ఆ నెంబర్ని, ఇది స్వామినాథు, మన శ్రీనివాస్ గౌడు, మన విఠల్ సారు, వీళ్ళందరితోటి నేను ఒక సభ్యునే దాంట్లో.
okay okay.
ఆ రకంగా అన్ని కార్పొరేషన్ 60 కార్పొరేషన్ సమన్వయం చేసుకుంటూ ఈ తెలంగాణ ఉద్యమంలో అంటే మన గవర్నమెంట్ డైరెక్ట్ కాదు కాబట్టి ఈ కార్పొరేషన్ సమ్మె చేయడానికి వీల్లేదు కాబట్టి అన్నీ ఏకమై వాటిని సమన్వయం చేసుకుంటూ ఆ ఉద్యమం నడపాల్సి వచ్చింది, నడిపినాం.
అవును, అందరూ ఏకం కావడం వల్ల తెలంగాణ అనేది.
తర్వాత రిటైర్డ్ అయిపోయినా.